అలాగే జై శ్రీరామ్. పాస్టర్ పగడాల మరణ వార్త విని దిగ్భ్రాంతికి లోనైన క్రైస్తవ సమాజం. నమ్మారా? నమ్మశక్యంగా ఉందా అంటారు? లేదు కదా. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, ఈ పాస్టర్ల ఓవర్ యాక్షను తట్టుకోలేకపోతున్నాం. నిజానికి ఈ కామెడీ వ్యవహారానికి అనవసరంగా వీడియో తీసి మన టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని అనిపించింది. కానీ ఇక్కడ ఈ పాస్టర్లు చేస్తున్న ఓవర్ యాక్షన్ అబ్బో మామూలుగా లేదు. తప్పకుండా వీడియో తీయాలి అని చెప్పే అనిపించింది. దీనికంటే కూడా రెట్టింపు వీడియోలు చాలామంది మన హిందూ వాళ్ళు తీయడం జరిగింది. ఎందుకు అంటే అత్త మీద కోపం గిత్త మీద చూపించినట్టు వీళ్ళ వ్యవహారం ఉన్నది పాస్టర్లు. ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాలపై ఉన్న థ్రెడ్ ఏదైతే ఉందో అది వేరే వర్గం వారి నుండి ఉంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు నేను కూడా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఈ ముస్లిం వర్గానికి చెందిన మహమ్మద్ ప్రవక్తని అలాగే అల్లాని వాళ్ళు మొక్కే దేవుణ్ణి ఆయనపై వాళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వీడియోలు చాలానే ఉన్నాయి. ఆ విషయంలో ముస్లిం సమాజం కూడా చాలా తీవ్రంగా ఈ విషయాలపై స్పందించింది. ఈయనని ఏ శాతం పీకేస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళు దారుణంగా వార్నింగ్లు ఇవ్వడం కూడా జరిగింది. దాని తర్వాత మరి వాళ్ళ నుండి వచ్చిన ఒత్తిడిలో తెలియదు, ఇంకేమో తెలియదు, కానీ బహిరంగంగా ఈయన క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి కోతేశాలు కోతికళ్ళు ఆయన దగ్గర, ప్రవీణ్ పగడాల దగ్గర కూడా చాలానే ఉన్నాయి. అలాగే హిందూ సమాజం మీద కూడా, మన భారతదేశం మీద కూడా ఎన్నో రకాలుగా విషం కక్కిన విషపూరితమైన వీడియోలు కూడా ఈయన చేసిండయో. ఈ విధంగా ఈయన గురించి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, ఈ క్రైస్తవ పాస్టర్లు ఈయన చనిపోయిన దానికి ఆయనకు ప్రగాఢ సానుభూతిని తెలియజేయాల్సింది పోయి వీళ్ళు హీరోలు అవుదామన్న ఆలోచనతో ఈ శవం మీద రాజకీయాలు చేస్తున్నారేమో అని చెప్పేసి నాకు మాత్రమే కాదు చాలా మందికి అనిపించింది. అందుకే వాళ్ళ వేలో వాళ్ళు వీడియోలు తీసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలను చూసి కొద్దిగా వీళ్ళు సద్దు మణిగిన పరిస్థితులు కూడా కనపడ్డాయి. వచ్చినప్పుడు బాగా ఊగిపోయారు. నిజానికి అయిన యాక్సిడెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని హత్యగా చిత్రీకరించి హిందూ సమాజాన్ని దోషిగా నిలబెట్టి మనం సంకలు గుద్దుకోవాలని చెప్పేసి వీళ్ళ ఆడిన ఆటలు, నాటకాలు చాలామందికి స్పష్టంగా అర్థమైపోయింది. కొంతమంది క్రైస్తవులు కూడా గమ్మునుండిపోయారు. ఎందుకంటే ఈ ఫాస్టర్లదంతా ఓవర్ యాక్షను, వీళ్ళు బురద అంటించుకున్నదే కాక పక్కన వాళ్ళందరికీ కూడా బురద అంటించే రకం అని చెప్పేసి కొంతమంది తెలివిగల పాస్టర్లు సైడ్ కొనిపోయారు. వాళ్ళు పెడుతున్న పోస్టులు కూడా పాజిటివ్గా ఉన్నాయి. కానీ మిగతా సన్నాసులు ఉన్నారు చూసావా, వాళ్ళు కావాలని హిందూ సమాజంపై బురద చల్లుతున్న పరిస్థితి కనపడుతుంది. అరే నిజంగా ఈ పాస్టర్ ప్రవీణ్ కుమారు గతంలో ఇస్లాం మతానికి సంబంధించి ఎన్నో దూషణలు చేసిండు. వాళ్ళ నుండి తీవ్రమైన వ్యతిరేకతలు వచ్చినాయి. ఈయనకు వాళ్ళ నుండి థ్రెడ్ ఉందనే విషయం కూడా చాలామందికి తెలుసు. అన్ని రకాలుగా ఆ వైపు మొగ్గుంది. ఈయనని ఏసేయటానికి కారణం కూడా ఆ వైపు నుండి ఉండొచ్చు. అయితే ఆ విషయాన్ని పక్కన పెట్టి ఏ రోజు ఇప్పటి వరకు ఈ ప్రవీణ్ పగడాలపై హిందుత్వవాదులు, హిందువులు ఏ రోజు వీళ్ళని ఈయనని దూషించినట్టు, ఈయనని చంపేస్తాం, లేపేస్తాం, కుట్టేస్తాం అని చెప్పేసి వీడియోలు చేసినట్టే కానీ ఇప్పటి వరకు ఏవి కనపడలే. అయినా వీళ్ళు హిందువులపైయే ఏలెత్తి చూపిస్తున్నారు. ఎందుకు అంటే హిందువులని ఎన్నన్నా ఏమి చేయలేరు, వాళ్ళు గమ్మునుంటారు, కింద పైన మూసుకొని ఉండే రకం అని చెప్పేసి వీళ్ళు హిందువులపైనే మాట్లాడుతున్నారు. అదే వాళ్ళనంటే ఒంగోబెట్టి తంతారు, తాట తీస్తారు అని చెప్పి వీళ్ళకు బాగా తెలుసు. అందుకనే ఆ వర్గం వారిపైన ఏమీ అనట్లా. నిన్న మొన్న వాడు కమెడియన్ అజయ్ బాబు అనేటోడు ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందంటే, ఇంకో వర్గం వాళ్ళు ఈ హత్య చేశారు అనుకుందాము అంటేనేమో వాళ్ళు రంజాన్ మాసం పవిత్ర మాసంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చీమకు కూడా హాని చేయరు. మరి నాగ్పూర్లో మొన్న జరిగింది ఏంటి? మొన్న హింస జరిగింది నాగ్పూర్లో, ఈ రంజాన్ మాసంలోనే కదా అనే విషయం వీడు మర్చిపోయిండు. ఓకే, ఆడు ఒక వర్గం వాడు అంటాడు, కనీసం వాళ్ళ పేరుని కూడా ఉచ్చరించట్లే. ఎందుకు? ఉత్సాహ కారుతుంది వీడికి. వాళ్ళ పేరుగానే ఎత్తితే వీడికి కూడా బరాబర్ గుటాన్ని దించుతారనే విషయం ఈ అజయ్ బాబు గారికి తెలుసు. అందుకనే వాళ్ళని బహిరంగంగా వాళ్ళ పేరు కూడా పెట్టే ధైర్యం చేయట్లా. ఇలాంటి ఎదవలు ఎప్పుడు హిందుత్వమై విషం చిమ్ముతూ ఉంటారు. అర్థమైందిగా? అసలు ఇలా వ్యవహారం ఏంటంటే, నిజానికి ఆయన చచ్చిపోయిండు, ఆయనపై నిజంగా సంతాపం తెలియజేద్దాం అనేది కాదు. మనం హీరోలం అయిపోదాం, దీని ద్వారా మన ఐక్యతను చాటుకుందాం, క్రైస్తవులలో, అమాయక క్రైస్తవులలో నిప్పు రాజేద్దాం, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తాం. అంటే క్రైస్తవుల పట్టు, క్రైస్తవుల బలం, క్రైస్తవులు ఇది అనని తెలుపుకోవడానికి. నిజానికి వీళ్ళల్లో వీళ్ళు ఈ ఒక పాస్టర్ అంటే ఒక పాస్టర్కి పడదు, ఒకటి మీద ఒకటి కోపం. పాస్టరు ఈ ప్రవీణ్ కుమార్కి కొంతమంది పాస్టర్లకు కూడా పడదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఇలా తీరెట్టుందంటే గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నట్టుంది. నాకేమనిపిస్తుందంటే అసలు వీళ్ళల్లో వీళ్ళకు పడక ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల ఓ రేంజ్ మనిషి మనల్ని దాటేస్తుండు, మనని డామినేట్ చేస్తుండు, కాబట్టి ఈయనని పరలోకానికి పంపిస్తే బెటర్ కదా అని చెప్పేసి వీళ్ళు ఏమన్నా స్కెచ్ చేశారేమోనని నా డౌట్. అందుకనే వీళ్ళని అనకముందే వేరే వాళ్ళ మీద నిందలు వేశారు. ఎవరైతే వేసేస్తామన్నారో వాళ్ళు పక్కకు పోయారు. వేసేసారో ఏమో అని అనుకునేటోళ్ళేమో ఏమీ తెలియని హిందువుల పైన పడి ఏడుస్తున్నారు. చూసారుగా, ఇది సంకలో పిల్లను ఉంచుకొని ఊరంతా వెతికినట్టు వీళ్ళ వ్యవహారం ఉంది. హిందువులారా, దీనికి చలించి వీళ్ళ మాటలకు ఊగిపోయి ఓ ఏదో జరిగిద్ది అనుకున్న వాళ్ళు, జనరల్గా వీళ్ళు కమిడియన్స్, వీళ్ళు చేసే ఏ కార్యక్రమాలైనా కామెడీ పద్ధతిలోనే ఉంటాయి అన్నమాట. నిజానికి హిందువులు ఈ విధంగా చేయలేరు. ఎందుకంటే మీతో ఏమి ఒరగనప్పుడు మిమ్మల్ని ఏందిరా చేసేది అనేది ప్రతి హిందువుకి తెలుసు. మీ గుండుని మీరే గోక్కుంటారు. ఇవాళ లొల్లి పెట్టినా రేపు చల్లబడతారనే విషయం మాకు తెలుసు. గతంలో నుంచి మేము నిజంగా మత కల్లోలాలు సృష్టించాలి, మతాన్ని అడ్డు పెట్టుకొని మేము ఇంకెన్నో చేయాలి, మిమ్మల్ని ఇక్కడ లేకుండా చేయాలి అని అనుకున్న వాళ్ళమైతే ఈ ప్రపంచం ఎప్పుడో హిందూ ప్రపంచంగా మారిపోయేది. ప్రతి దేశంలో హిందువులే ఉండేవాళ్ళు. మేము మత రాజకీయాలు, మతం పేరిట యుద్ధాలు, మతం పేరిట హింసలు ఎప్పుడు సృష్టించలేదు, సృష్టించపోము అనే విషయం మీ అందరికీ తెలుసు. అందుకే కదా భారతదేశం ఒక్కటే హిందూ దేశంగా ఉండిపోయింది, మిగతా దేశాలన్నీ క్రైస్తవం, ఇస్లాం దేశాలుగా మారినాయి. అరే చెప్పండి ఇప్పుడు, ఎవర్రా మతం పేరిట యుద్ధాలు చేసి, మతం పేరిట దేశాలను ధ్వంసం చేసి, మతం పేరిట అమాయక ప్రజలను, ఆ అమాయక దేశాలను కూడా సమూలంగా నాశనం చేసినాయి? మరి ఎవడు రాలేదు మత కల్లోలాలు సృష్టించేది? మతవాదులు మత కల్లోలాలు సృష్టించేది మీర్రా. అర్థమైందిగా? తుస్సు మాటలు మాట్లాడకండిరా, మీ వల్ల ఏం ఒరగదు, ఏం కాదు. ఆ చచ్చిపోయిన ప్రవీణ్ కుమార్ని సంతోషంగా పరలోకానికి పారదోలండి. అర్థమైందా? నాకు ఇంకో విషయం అర్థం కావట్లేదురా. మీ యేసు బైబిల్లో ఏదో మాట అన్నట్టు గుర్తు, మీ రాకపోకల యందు నేనే మీ తోడుగా ఉందును అనే ఏదో ఉన్నట్టు గుర్తు. మరి ఈయన రాకపోకల యందు యేసు ఉన్నాడంటారా లేడంటారా? మరి ఉంటే మరి ఈయనని పరలోకానికి ఎందుకు త్వరగా తీసుకుపోయాడంటారు? ఒకవేళ ఆయనే తీసుకుపోయిండని మీ మనసులో ఉంటే ఎందుకురా ఈ లొల్లి, ఈ సోది మాటలు, ఈ సోది డైలాగులు, ఈ కామెడీ వేషాలు ఇవన్నీ అవసరమారా మీ ఓవర్ యాక్షన్ కన్నా? మరి ఆయనకి యేసుకి ఇష్టం ఉండి తీసుకుపోతే మీకెందుకురా కింద మీద కాలుతుంది? లేదు, అలా జరగలేదు. యేసు ఏదో బిజీగా ఉన్నాడు, ఆయన ఈ సందర్భంలో లేడు, వేరే వాళ్ళే హత్య చేశారనుకుంటారా? అసలు చేసిన పక్కన పెట్టి ఒకవేళ హత్య అయితే ఎవరైతే చేశారో వాళ్ళని పక్కన పెట్టి హిందువులను ఎందుకు నిందిస్తారు? మాకు నిజానికి ఒకడిని చంపి పగ తీర్చుకోవాలన్న ఆలోచన ఏనాటికి లేదురా. మేము నిజంలో, మీరు అబద్ధం. అందుకనే మీ అబద్ధాన్ని మా నిజంతో కడిగేస్తున్నాం. అంతే తప్పితే చంపటం సావగొట్టడం పెద్ద విషయాలు కావు. అయినా మీలాంటి చిల్లరగాళ్ళకి, అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి వాళ్ళకి మేమేమన్నా కత్తి పట్టుకుని యుద్ధం చేయాల్సిన అవసరం ఉందా? కింద పైన మూసుకోండిరా మీ ఎదవ ఓవర్ యాక్షన్ ఆపి ఆయన చచ్చిపోయిన దానికి మీ శ్రద్ధాంజలి తెలియజేయండి. ఇప్పటికైనా బుద్ధిగా ఉండండి. చూసే క్రైస్తవులకైనా నయం అనిపిస్తుందమ్మా, మంచి పాస్టర్లు అని చెప్పే ఉంటారు. అంతేగాని వాళ్ళకు కూడా చిరాకు పెట్టి చిర్రెత్తుకొచ్చి మీ నుండి దూరం పోయి మళ్ళీ హిందుత్వాన్ని దగ్గరికి వచ్చేటట్టు చేయకండి. అర్థమైందిగా? ఆపండి నాయన, ఇప్పటికైపోయినా ఆపండి మీ ఓవర్ యాక్షన్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.